హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. హ్యాపీ కనుమ. ఇది కనుమ రోజు వీడియో అనమాట. కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోమాకండి. కొంచెం ఇంట్లో పనులు ఉండటం వల్ల కుదరలేదు వీడియో పోస్ట్ చేయటం. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైకే మాకు ఎంతో మోటివేట్గా ఉండిద్ది అనమాట. ఇదిగోండి, ఇంకా పొద్దున్నే లేచి వాకిల్లో చిమ్ముకొని తుడుచుకొని ముగ్గు పెట్టుకున్నాను అనమాట. సింపుల్గా చిన్న ముగ్గు. చెప్పే కదండి, లేడీస్ ప్రాబ్లం వల్ల లే నేను పూజ ఏం చేసుకోవట్లేదు. చిన్న ముగ్గు వేశాను, రంగులు ఏం వేయలేదు. భోగి రోజు, సంక్రాంతి రోజు వేశాను, కనుమ రోజు మాత్రం వేయలేదు. మామూలుగా ముగ్గు వేశాను అన్నమాట. ముగ్గు అది వేసేసి ఇల్లులో అవి చిమ్ముకొని తుడుచుకొని లేవంగానే బట్టలు అయితే తడిపి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. తడిపి పెట్టుకొని ఇంకా ఇల్లులో అవి ఊడ్చుకొని ముగ్గులు అవి వేసుకున్నాను. ఈలోపు నాన్ని ఇంకా శుభ్రంగా సబ్బు పెట్టి ఉతికేసుకుంటున్నాను అనమాట. త్వర త్వరగా పనులు చేసుకొని తలస్నానం చేసి ఇంకా దేవుడు దేవుడి దగ్గర మా మామయ్య గారి దగ్గర ఈరోజు అన్నం కూర వండి పెట్టుకొని దండం పెట్టుకుంటున్నాం అనమాట. దీపారాధన ఏం చేయట్లేదు ఫ్రెండ్స్, మామూలుగా ధూపం వెలిగించి ప్రసాదం అది పెట్టుకుంటున్నాను. ఇంకా మూడో రోజు కదా అని చెప్పేసి దీపారాధన చెయ్యొచ్చో లేదో అని చెప్పేసి ఇంకా తలస్నానం చేసి మామూలుగా ధూపం పెట్టుకున్నాను ఫ్రెండ్స్. బ బగారా రైస్ చేసి ఆలు కర్రీ చేసి పెట్టాను అనమాట. చికెన్ నాన్ వెజ్ కూడా ఏం తీసుకురాలేదు, ఇంకా మామూలుగా సింపుల్గా చేసుకున్నాము. ఇంకా మా అబ్బాయి దండం, ఇంకా పిల్లలు వాళ్ళందరూ దండం పెట్టుకున్నారనమాట. చాలా సింపుల్గా చేసుకున్నాము ఈసారి పండగ మాత్రం. అసలు ఏమంత హడావుడి ఏం చేయలేదు, సింపుల్గా చేసుకున్నాము. ఇంకా బట్టలు ఏం తీసుకురాలేదు, పిల్లలకు కూడా న్యూ ఇయర్కి తీసుకున్నాం కదా అని చెప్పేసి ఇంకా సంక్రాంతికి ఏం తీసుకోలేదు. నేను కూడా ఏం బట్టలు ఏం తీసుకోలేదు ఫ్రెండ్స్. ఇగోండి, ఇంకా బట్టలు ఉతికేసి వచ్చి పాలు కాసుకుంటున్నాను అనమాట. కాఫీ తాగుదామని కొంచెం వేడివేడిగా కాఫీ పడితే కానీ ఈ చలికి వేడిగా ఉండిద్ది అనమాట, లేకపోతే చలి చలిగా ఉండిద్ది. పాలు కాచి కప్పులో కలిపితే మా వారికి వేడిగా ఉండట్లేదు అంటున్నారు. అందుకని ఇలా గిన్నెలో పాలు పోసి అందులో కాఫీ పొడి పంచదార వేసి ఒక పొంగు వచ్చేదాకా మరగనిచ్చి కప్పులో పోసేస్తున్నాను ఫ్రెండ్స్. కప్పులో కాఫీ పొడి పంచదార పాలు పోసి కలిపితే వేడిగా ఉండట్లేదు అంటున్నారు. అందుకని ఇలా కాచి కలిపిస్తున్నాను అనమాట, వేడిగా ఉంటాయి అని చల్లారకుండా.
ఇగోండి కలిపేశాను. ఇంకా వేడివేడిగా ఉన్నాయి కప్పుల్లో పోసుకొని ఇంకా తాగుతున్నాం అనమాట కాఫీ. పొద్దు పొద్దున్నే వేడివేడిగా టీ కాఫీ తాగితే కానీ బాగుండిద్ది ఫ్రెండ్స్ ఈ చలికి, లేకపోతే చలి చలిగా ఉండిద్ది అనమాట. కొంచెం వేడివేడిగా పోసుకుంటే గొంతులో వేడిగా ఉండిద్ది. టీ కాఫీ ఏదో ఒకటి తాగాలి పొద్దున్నే. ఇగోండి ఇంకా దోశలు వేస్తున్నాను అనమాట. పొద్దున్నే మా వాళ్ళకి టిఫిను దోశ పిండి కలుపుకుంటున్నాను. సాల్ట్ వేసి కొంచెం వాటర్ పోసుకొని. ఇదిగోండి ఇంకా టమాటా పచ్చిమిర్చి పచ్చడి చేస్తున్నాను అనమాట. టమాటాలు పచ్చిమిరపకాయలు వేయించుకుంటున్నాను. ఎప్పుడు ఒకే పచ్చడి ఎందుకని ఇవాళ టమాటా పచ్చిమిరపకాయలు పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. శనగిత్తనాలు కొబ్బరి పచ్చడి ఇవి తిని తిని బోరుగా ఉంది, అందుకని టమాటాలు పచ్చిమిర్చి వేయించుకున్నాను అనమాట ఆయిల్లో. అందులో వెల్లుల్లి, జీలకర్ర, కొత్తిమీర వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇంకా దోశల్లో వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టమాటా పచ్చడి దోశల్లోకి పునుగుల్లోకి చాలా బాగుంటుంది అన్నమాట. ఇవాళ ఇది చేశాను. పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ ఇవన్నీ తిని బోర్ కొట్టేసింది. ఇవన్నీ వేయించుకున్నాను. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి, వేడి వేడిగా మిక్సీ పట్టకూడదు. ఇదిగోండి ఇంకా మిక్సీ పట్టుకొని దోశల్లో వేసి ఇచ్చాను అనమాట. పిల్లలకి తింటున్నారు. ఇదిగోండి చాలా బాగుందన్నమాట టమాటా పచ్చడి దోశల్లోకి. ఇదే బాగుంటుంది ఫ్రెండ్స్, టమాటా పచ్చడే బాగుంటుంది. పల్లీ పచ్చడి, కొబ్బరి పచ్చడి వీటికన్నా టమాటా పచ్చడి చాలా బాగుంటుంది అన్నమాట దోశల్లోకి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది టమాటా పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి, ఎప్పుడన్నా తినకపోతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అన్నమాట. పునుగుల్లో వేస్తారు కదా టమాటా పచ్చడి, అదే పచ్చడి అన్నమాట ఇది కూడా. ఇగోండి ఇంకా ఇల్లంతా తుడుచుకుంటున్నాను అనమాట. శుభ్రంగా లిక్విడ్ వేసి కంఫర్ట్ వేసి తుడుచుకుంటున్నాను. దేవుడికి పెట్టుకుంటున్నాం కదా, ఇంక అందుకని శుభ్రంగా తుడుచుకుంటున్నాను. మామూలుగా రోజు మార్చి రోజు తుడుచుకుంటే బాగుంటుంది. అందుట్లో మా ఈ తెల్ల బండలు కదా, మరకబడితే బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. తుడుచుకోకపోతే రోజు తుడుచుకోవాలి, మరకలు కనిపిస్తూ ఉంటాయి, చండాలంగా ఉండిద్ది అనమాట. తుడుచుకుంటే నీట్గా ఉండిద్ది. ఇంక అందుకని తుడిచేసుకుంటున్నాను లిక్విడ్ వేసి. కంఫర్ట్ కానీ లైజాల్ కానీ వేసి తుడుచుకుంటే బాగుంటుంది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అన్నమాట. అందుకని శుభ్రంగా తుడుచుకుంటున్నాను.
మీరేమి యూజ్ చేస్తారు లిక్విడ్? ఇదిగోండి, ఇంకా బగారా రైస్ చేసి బంగాళదుంప కుర్మా చేశాను ఫ్రెండ్స్, వేడివేడిగా. ఇంకా మన ఛానల్లో ఉన్నాయి ఫ్రెండ్స్, బగారా రైస్ వీడియో ఉంది, ఆలు కుర్మా వీడియో ఉంది మన ఛానల్లో. ఇంకా అందుకని నేను చూపించలేదన్నమాట అవి వండటము. మన ఛానల్లో ఉన్నాయి కదా అని వీడియోస్ మీకు చూపించలేదన్నమాట. ఇదిగోండి బంగాళాదుంప కుర్మా, బంగాళదుంపలు ఉడకబెట్టి చేశాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంకా మా అబ్బాయి కూడా ఫ్రెష్ అయ్యి దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకుంటున్నాడు అనమాట. ఇదిగోండి, ఇంకా దేవుడు పెట్టి మా మా హ్యాపీ కనుమ ఫ్రెండ్స్ మీ అందరికీ. ఇంకా దేవుడి దగ్గర మా మామయ్య గారి ఫోటో పెట్టాను. ఇంకా పువ్వులు అవి పెట్టి బగారా అన్నము కుర్మా, నిన్న వీడియోలో రవ్వ లడ్డూలు చేశాను కదా ఫ్రెండ్స్, అవి కూడా ఒక రెండు పెట్టి ఇంకా దేవుడి దగ్గర ధూపం స్టిక్ వెలిగించుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా అంతే, దీపారాధన ఏం చేయలేదన్నమాట. ఇలా సింపుల్గా చేసుకున్నాము కనుమ రోజు మేము. ఇంకా నాన్ వెజ్ అవి ఏం తీసుకురాలేదు, దేవుడికి పెట్టుకుంటున్నాం కదా అని చెప్పేసి ఇంకా నాన్ వెజ్ తేలేదన్నమాట. మీరు ఎలా జరుపుకున్నారు ఫ్రెండ్స్? మరొకసారి మీ అందరికీ హ్యాపీ కనుమ. వీడియో లేటుగా పోస్ట్ చేస్తున్నాను. మీరు ఎలా జరుపుకున్నారు పండుగ? ఏమేమి అప్పచ్చులు వండారు? చక్కలు చక్రాలు అరిసెలు అన్నీ వండుకున్నారా ఫ్రెండ్స్? బాగా ఎంజాయ్ చేశారా? గాలిపటాలు ఎగరేసి భోగి పళ్ళు పోసారా మీ పిల్లలకి? బాగా ఎంజాయ్ చేసి ఉంటారు కదా ఫ్రెండ్స్. మేము కూడా సింపుల్గా మాకున్నంతలో సింపుల్గా చేసుకున్నాము సంక్రాంతి పండుగని. బాగానే ఎంజాయ్ చేసాము. మా పిల్లలు కూడా గాలిపటాలు అవి ఎగరేశారు ఫ్రెండ్స్. భోగి పళ్ళు మాత్రం పోయలేదు, మా పిల్లలు పెద్దవాళ్ళు కాబట్టి. మీరు పోసారా? మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా? ఇంకండి మా అబ్బాయి ఇంకా దండం పెట్టుకున్నాడు అనమాట దేవుడికి. ఇదిగోండి, ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి తలస్నానం చేసి వచ్చాను. ఇంకా నేను కూడా దండం అది పెట్టుకున్నాం అనమాట. ఆ రోజు అలా గడిచిపోయింది మాకు కనుమ రోజు మాత్రం సింపుల్గా గడిచిపోయింది ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, తప్పకుండా వీడియో ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇస్తే లైక్ మాకెంతో మోటివేషన్గా ఉండిద్ది. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.